నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జిల్లా స్థాయి చెకుముకి పోటీలకు సంబేపల్లి హైస్కూల్ విద్యార్థులు. మండల స్థాయిలో నిర్వహించిన చెకుముకి టాలెంట్ పరీక్షలలో ప్రతిభ చూపి జిల్లా స్థాయి పోటీలకు సంబేపల్లి హైస్కూల్ విద్యార్థులు ఎంపికయ్యారని ప్రధానోపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి తెలిపారు. గురువారం మధ్యాహ్నం మండల స్థాయి చెకుముకి టాలెంట్ పరీక్షను సంబేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ టాలెంట్ పరీక్షకు మండలంలోని అన్ని ఉన్నత పాఠశాలల విద్యార్థులు హాజరయ్యారు. ఈ టాలెంట్ పరీక్షలలో సంబేపల్లి హైస్కూల్ విద్యార్థులు వర్షిని, నవ్యలక్ష్మి, అమృత ప్రథమ స్థానం, పృథ్వీరాజ్, తరుణ్ కుమార్ గౌడ్, రుక్సానా ద్వితీయ స్థానం సాధించారు. టాలెంట్ పరీక్షల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు మెమెంటోలు, మెరిట్ సర్టిఫికెట్స్, మెడల్స్ను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు టాలెంట్ పరీక్షలను నిర్వహించడం వల్ల వారిలో పోటీతత్వం పెంపొందుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జిల్లా ట్రెజరర్ పూజారి రామయ్య, మండల అధ్యక్షులు శంకరయ్య, ప్రధాన కార్యదర్శి రెడ్డి శేఖర్, సైన్స్ ఉపాధ్యాయులు నాగశేషారెడ్డి, లీలమ్మ, విజయకుమారి, నబీరసూల్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తారు.
Eight,
మొత్తుకుంటాడు ఆయన. మేమేం చేయము యాక్చువల్గా. ఆడికి పోతే నరసింహారెడ్డి చేస్తాడు. ఏం లేదు. ఓకేనా?
Josha. You are both S H L. Aradhya.
Paper పట్టుకోండి మా ఎవరెవరు.
Thirty seven.
సరిపోతుంది.
Ten.